ఓం శ్రీ గురుభ్యో నమః. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. Telugu OM TV ప్రసార మాధ్యమ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభస్వాగతం. సప్త సంఖ్యతో ఉన్నటువంటి విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు సప్త నగరాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అనేక నగరాలు ఉన్నాయి. అన్నిటికీ ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. క్రౌంచపట్టణం చాముండేశ్వరి అమ్మవారు, ఉజ్జయిని నగరం మహాకాళి మహాకాలుడు. ఇలా ఒక్కొక్క నగరానికి ఒక్కొక్క విశేషం ఉంది. కానీ మోక్షాన్ని అందించేటటువంటి నగరాలు 7 మాత్రమే. సప్తైతే మోక్షదాయకాహ అన్నారు వ్యాసులు వారు. మోక్షాన్ని అనుగ్రహించే నగరాలు ఉన్నాయటండి. ఆ నగరానికి మనం వెళ్ళక్కర్లా, మనం ఇంట్లో ఉండి ఆ సప్త నగరాలను స్మరిస్తే చాలుట, మోక్షం లభిస్తుంది. అసలు ఏమిటి మోక్షం? ముచ్యతే ఇది మోక్షం, విముక్తి కలిగించేదే మోక్షం. దేని నుంచి విముక్తి? జనన మరణ వలయ చక్రం నుంచి. జనన మరణాల వలయం అనేది ఒక విషచక్రం. సాలిగూడులో పురుగు చేరిది బయటికి రాలేదు. అలాగే జనన మరణం, పునరపి జననం, పునరపి మరణం, పునరపి జనని జఠరేశయనం. దీంట్లో ఒకసారి జీవి ప్రవేశిస్తే పుట్టడం గిట్టడం, పుట్టడం గిట్టడం, పుట్టడం గిట్టడం, ఇంతే చర్విత చర్వణం. దాంట్లోంచి బయటపడాలంటే విముక్తి కావాలి, విశేషమైన ముక్తి, విశేషమైన విడుదల. జనన మరణ విషయవలయ చక్రం నుంచి విముక్తి పొందాలి. సాలిగూడు నుంచి పురుగు యువతలకు వచ్చినట్టుగా యువతలకు వస్తే బతుకుతుంది, లేకపోతే అక్కడ ఆహుతి అయిపోతుంది.
అందుచేత వ్యాసులు వారు ఏం చెప్పారు? మోక్ష నగరాలు 7 ఉన్నాయి. ఈ సప్తమోక్ష నగరాలని స్మరించుకోండి, జనన మరణ బంధాల నుంచి భవబంధ విముక్తి పొందండి, కైవల్యం పొందండి. అంటే మోక్ష స్మరణ చేతనే వస్తుందా? వస్తుంది తప్పనిసరిగా. శివపురాణంలో ఒక విషయం చెప్పారండి. శివపురాణంలో చాలా గొప్ప విషయం చెప్పారు వ్యాసులు వారు. ఏమిటంటే, అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్. అహం కాశీం గమిష్యామి, నేను కాశీకి వెడతాను, గమిష్యామి భవిష్యత్ కాలం. అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం, అక్కడే నివసిస్తాను, నేను కాశీకి వెడతాను, అక్కడే ఉంటాను. అంటే కాశీకి వెడితే శివైక్యం పొందుతారు, మళ్ళీ జనమరణాలు ఉండవు. ఇది బ్రువాణ సతతం అని రోజు అనుకుంటే చాలట, వెళ్ళక్కర్లేదు. ఎంత సులభం అండి అది, ఋషులు మనకు అనుగ్రహించిన వరం. ఇది బ్రువాణ సతతం అని రోజు అనుకుంటుంటే నిత్యం కాశీవాస ఫలం లభేత్, కాశీలో నివసించిన పుణ్యం వస్తుంది. రోజూ గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వర స్వామి వారికి ఆ గంగాజలంతో అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది. ఆ పుణ్యఫలంగా మోక్షం లభిస్తుంది. అంత శక్తి ఉంది స్మరణంలో. స్మరణం అంటే మననం. అలాగే మోక్ష నగరాలు, సప్తనగరాలని గురించి రోజు స్మరిద్దాం. ఈ జన్మకి ఇంతే, జన్మకో శివరాత్రి అన్నట్టుగా జీవితంలో ఒక్కసారి అయినా శివరాత్రి నాడు ఉపవాసం చేసి అభిషేకం చేస్తే వాడికి కైవల్యమే. అలాగే సప్త నగరాలు, సప్త మోక్ష నగరాలు స్మరిస్తే అద్భుతమైన కైవల్య ప్రాప్తి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాః. మళ్ళీ ఒకసారి వినండి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాః. సప్తైతే మోక్షదాయక నగరాః. 7 నగరాలు ఉన్నాయండి. అయోధ్య పుణ్యాత్ముడు, కారణజన్ముడు, మహానుభావుడు, ఎంతమందో వాళ్ళ శక్తులనిచ్చి భూలోకానికి పంపించారు. ముఖ్యంగా భారతదేశానికి అయోధ్యను పునరుద్ధరించాడు ఆయన మహానుభావుడు. కాశీని పునరుద్ధరించాడు, గత వైభవాన్ని కళ్ళ కట్టెట్టు చూపించాడు నరేంద్ర మోదీ మహోదయులు.
ఏ ప్రధానమంత్రి అయినా సాహసం చేయగలిగాడా? చెయ్యలేరు, చెయ్యరు, చెయ్యలేరు. వాళ్ళు బంధాల్లో ఉండిపోయారు. రాజకీయం అనేది ఒక పంజరం, ఒక బంగారు పంజరం. ఆ బంగారు పంజరంలో బయటికి రాలేరు, ఒక పరిధి ఉంది, అది దాటి రాలేరు. కానీ ఆయన కర్మయోగి. ఈ బంధాలు నాకు పనికిరావు, నేను మరణానికైనా సిద్ధమే. రాష్ట్రీయ స్వయం సేవక సభ్యుల లక్షణం అది. దేశం కోసం ప్రాణత్యాగం చేస్తారు. ఇంతవరకు అలాంటి ప్రధానమంత్రి రాలేదు, ఇక రాడు కూడా. మహానుభావుడు శతమానం భవతి. తప్పకుండా ఆయన నాలుగోసారి కూడా ప్రధానమంత్రి అవుతారు. దేశం ఇంకా అభివృద్ధి పొందుతుంది. మొట్టమొదటి సప్తనగరాల్లో మొదటి నగరాన్ని అద్భుతమైన మోక్ష వైష్ణవ కేవలం వైకుంఠంగా తీర్చిదిద్దారు. రైల్వే స్టేషన్తో సహా, విమానాశ్రయంతో సహా ఎక్కడ చూసినా రామ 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 నామ వినిపిస్తుంటుంది. రామ జన్మభూమి అయోధ్య. శతాబ్దాలుగా న్యాయస్థానంలో పోరాటం జరిగింది. ఆయన అడుగుపెట్టిన తర్వాత పరిష్కారం దొరికింది. ఎవరు మాట్లాడడానికి లేదు. అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. దానికి నిరూపించారు. శాసనాలు, తాళపత్రాల్లో ఉన్న శాసనాలు, రాగి రేకుల్లో ఉన్నటువంటి ఆ రాజులు రాసిన శాసనాలు అవన్నీ చూపించారు. సరయూ నది బ్రహ్మ యొక్క మనస్సుతో, బ్రహ్మ తన మనస్సుతో సంకల్పించేట అద్భుతమైన ఒక సరోవరాన్ని, అదే మానస సరోవరం. బ్రహ్మ మానసికంగా కల్పించిన సరోవరం కనుక బ్రహ్మ మానస సరోవరం, మానస సరోవరం. ఆ మానస సరోవరం నుంచి ఒక ప్రవాహం వచ్చింది, అదే సరయూ నది. సరయూ నదీ పరివాహక ప్రాంతమే అయోధ్య. యోధ్యం న శక్య అయోధ్య, ఎవరు దాన్ని జయించలేరు. కారణం, సాక్షాత్తు శ్రీమన్నారాయణ శ్రీరాముడిగా అవతరించాడు. శ్రీ మహాలక్ష్మీదేవి సీతాదేవిగా అవతరించారు. రామ జన్మభూమి, శ్రీరామ జన్మభూమి, అది మొట్టమొదటి మోక్షనగరం. రెండవది మధుర, శ్రీకృష్ణ జన్మభూమి. కారాగారంలో దేవకి వసుదేవులకు జన్మించారు. శ్రావణ మాసం బహుళపక్షం అష్టమి తిథి, అష్టమ గర్భం. కంసచ్ఛేదన కౌరవాది హననం, కుంతీసుతాన్ పాలనం, ఆదౌ దేవకిదేవి గర్భజననం, గోపీగృహే వర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనోద్ధారణం, కంసచ్ఛేదన కౌరవాదిహననం, కుంతీసుతాన్ పాలనం, ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. అలాంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించినటువంటి నగరమే మధురా నగరం, శ్రీకృష్ణ జన్మభూమి. మూడోది మాయా. మాయా యోగమాయ సృష్టించిన నగరం అది. పవిత్రమైన గంగానది దేవలోకంలో మందాకిని అనే పేరుతో ప్రవహించింది. భగీరథుడు ప్రార్థించాడు, అమ్మా ఒకసారి భూలోకానికి రండి, మా ముత్తాతలు భస్మపు రాశి అయి పడున్నారు పాతాళంలో, ఒకసారి మీరు భూలోకానికి వస్తే మిమ్మల్ని నేను అక్కడ తీసుకెడతాను, మీ స్పర్శతో వాళ్ళకి పుణ్యలోకం లభిస్తుంది. తథాస్తు అన్నారట అమ్మవారు. ఆ మందాకిని అమ్మవారు భగీరథుడు ఈ తపస్సుకు మెచ్చుకుని భగీరథుడు వెంట వచ్చారు. భాగీరథి రసాతలానికి వెళ్ళారు. అక్కడ సగరపుత్రులు 60,000 మంది భస్మపురాశి ఉంటే దానిపై ప్రవహించి వాళ్ళకు ముక్తిని కల్పించారు. అక్కడ భోగవతి అని పేరు పొందారు, త్రిపథగా. అలాంటి మందాకిని ప్రవాహం సరిగ్గా హిమవత్పర్వత ప్రాంతంలో ఒక చోట పడింది. అదే గంగాద్వారం, అదే హరిద్వారం, అదే మాయానగరం. దామోదర స్వామి అక్కడ ఆవిర్భవించారు. ఆయన పాదాన్ని పవిత్రం చేసింది ఆ మందాకిని. విష్ణు పాదోద్భవి గంగా. ఇది తృతీయ మోక్ష నగరం. అయోధ్య, మధుర, మాయ. మాయానగరం అంటే హరిద్వారం, గంగాద్వారం. కాశీ ప్రళయకాలంలో కూడా జలమయం కాకుండా ఉండేటువంటి ఒకే ఒక్క నగరం కాశీనగరం. కాశ్యతే ఇది కాశీ, ప్రకాశించేది. విశ్వేశ్వర స్వామి వారు, విశాలాక్షి అమ్మవారు, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ భోజనాన్ని సంతృప్తిగా పెట్టే అన్నపూర్ణాదేవి, గంగా పరివాహక ప్రాంతం, అద్భుతమైన మోక్ష నగరం. కాశీలో మరణించిన వాళ్లకు శ్రీ మహావిష్ణువు ఆయన పరమేశ్వరుడు. పరమేశ్వరుడు కాశీలో మరణించిన వాళ్లకు అదృశ్యంగా వచ్చి వాళ్ళ చెవిలో, కుడి చెవిలో శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ అని తారక మంత్రం ఉపదేశిస్తారట. వాళ్ళకు మోక్షం లభిస్తుంది.
అది కాశీనగరం. కాశీ, కాంచీ భారతదేశానికి మధ్యలో ఉంది కాంచీ నగరం. దేశానికి ఓడ్యాణం లాంటిది. ఓడ్యాణం అంటే సంస్కృతంలో ఓడ్యాణం అంటారు, తెలుగులో వడ్డాణం అంటారు. అలాంటి అద్భుతమైన నగరం విష్ణు కంచి, శివకంచి. అక్కడే నడిచే దేవుడు కంచి పరమాచార్య అక్కడే ఆవిర్భవించారు. శంకర భగవత్పాదుల వారు అక్కడ శక్తి యంత్రాన్ని స్థాపించారు. అది కాంచీ, కాంచీపట్టణం. తర్వాత అవంతిక, అవంతిక నగరానికి ఉజ్జయిని నగరం అని పేరు. ఆ ఉజ్జయిని నగరం మధ్యప్రదేశంలో ఉంది. అద్భుతమైన నర్మదా నదీ పరివాహక ప్రాంతానికి దగ్గరలో ఉంది. అక్కడ మహాకాళేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకరు ఆవిర్భవించారు. అష్టాదశ శక్తి స్వరూపాల్లో మహాకాళీ స్వరూపిణి ఆవిర్భవించారు. అలాంటి అద్భుతమైన నగరం ఉజ్జయిని నగరం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక. ఇంకా సప్తమ నగరం ఏమిటండి? శ్రీకృష్ణ పరమాత్మ జరాసంధుడి యొక్క దుర్మార్గం వల్ల ప్రజలు బాధపడకుండా వాడు 17 సార్లు దండయాత్రలు చేశాడండి. లక్షల లక్షలు సైన్యాన్ని తీసుకొచ్చి ఆ మధురా నగరాన్ని నగరంపై దండయాత్ర చేసేవాట. ప్రజలు బాధపడుతుండేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి, 2 సార్లు వాడు ఇష్టం వచ్చినట్టు చేసేవాడు. 23 అక్షౌహిణుల సైన్యంతో వచ్చేవాట. వచ్చినప్పుడల్లా 17 సార్లు వచ్చాడు. 17 సార్లు ఓడిపోయాడు. సైన్యం అంతా నశింపజేసేవారు. బలరాముడు వాడిని పట్టుకుని చంపుతా అంటే పరమాత్మ వద్దన్నాడు. వాడి చావు భీముడి చేతిలో ఉంది. భీముడు వాడిని చంపుతాడు జరాసంధుణ్ణి. అంటే విడిచిపెట్టేసేయి అంటే ఆయన విడిచిపెట్టాడు. వీళ్ళ బాధ భరించలేక ప్రజలు గోల పెడుతుంటే ఆయన ఏం చేశారు? విశ్వకర్మను పిలిపించి సాగర మధ్య భాగంలో ద్వారకా నగరాన్ని నిర్మింపజేశారు. ఆ ద్వారకా నగరం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నిర్యాణంతో ఆయన అవతార స్వరూపంతో సాగర గర్భంలో ఉండిపోయింది. కానీ ఇప్పటికీ ఆ శిథిలాలు పరిశోధకులు మనకు పరిశోధిస్తున్నారు, మనకి కనిపిస్తుంటాయి, అంతర్జాలంలో చూస్తుంటాం. ఆ ద్వారకాపురి సప్తమ మోక్ష నగరం. శ్రీకృష్ణ పరమాత్మ దేవేంద్రుడి దగ్గర నుంచి సుధర్మ అనే సభ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఆ సుధర్మ సభలో శ్రీకృష్ణ పరమాత్మ సింహాసనం మీద కూర్చుని దుష్ట శిక్షణ రక్షణకు కావలసిన ప్రణాళికలన్నీ తన సచివుడు, తన మంత్రి, ఆంతరంగిక భక్తుడు ఉద్ధవుడి వారి ద్వారా చేయించేవాడు.
అలాంటి అద్భుతమైన నగరం పురి ద్వారావతి. అంచేత 7 నగరాలని కూడా మనం స్మరించుకుందాం, సప్తమోక్ష నగరాలు. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచీ, అవంతిక, పురీ ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాః. స్వస్తి, శుభం భవతు.